నమస్తే, welcome to Volga News. నేను అనుష. సో ఎలక్షన్స్ అయిపోయాయి. ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిపోయిందో మనం చూసుకుంటే కాంగ్రెస్ ఎంతో కొంత ఏపీలో పుంజుకోవడానికైతే డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా షర్మిల కారణమని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మూడు శాతం ఓట్ షేర్ అయితే కాంగ్రెస్కి లభించింది. గతంలో చూసుకుంటే ఒక శాతం కూడా లేని పరిస్థితి. అయితే జ షర్మిల చూసుకుంటే జగన్ ఓటమి కోసం ఎంత విధంగా ప్రయత్నించారో మనం చూసాం. సో అన్ని విధాలుగా ప్రయత్నించి సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు కాంగ్రెస్లో లుకలుకలు మొదలయ్యాయి. ఎందుకంటే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో షర్మిల చేతుల్లోకి వెళ్ళిపోవడం, షర్మిల కొన్ని కమిటీలను ప్రక్షాళన చేయడం, మళ్ళీ కొత్త కమిటీలుగా ఏర్పాటు చేయడం, ఈ విధంగా అక్కడ ఎప్పటి నుంచి ఉన్న సీనియర్ కాంగ్రెస్ నేతలైతే షర్మిల మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ శుంకర పద్మశ్రీ అన్న ఒక ఆవిడ షర్మిలపై ఆ మాట్లాడడం, అధిష్టానానికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏం దేని గురించి కంప్లైంట్ చేశారంటే, ఎప్పుడైతే ఎలక్షన్స్ జరిగాయో ఆ టైంలో వచ్చిన ఏవైతే పార్టీ నుంచి ఫండ్స్ వస్తాయో ఆ ఫండ్స్ అన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టకుండా, లేదంటే పార్టీ కోసం ఖర్చు పెట్టకుండా షర్మిల తన ఓన్ పర్సనల్ యూస్ చేసుకొని పార్టీ కోసం ఏమీ చేయలేదు అన్నట్టు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది శుంకర పద్మశ్రీ ఇంకా కొంతమంది కాంగ్రెస్ నేతలు. దీనిపై షర్మిల వీరందరికీ నోటీసులు ఇవ్వడం జరిగిందనమాట. సో దీనివల్ల కాంగ్రెస్లో గొడవలు స్టార్ట్ అయ్యాయి. అయితే ఈ ఇప్పుడు కాంగ్ ఎవరైతే షర్మిల మీద ఆరోపణలు చేస్తున్నారో లేదంటే షర్మిలకు వ్యతిరేకంగా ఉన్నారో సొంత పార్టీ నేతలు, వాళ్ళంతా ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్నవారు. కానీ షర్మిల ఆ ఎలక్షన్స్ ముందు మాత్రమే కాంగ్రెస్లోకి వచ్చింది. అంతకుముందు మనం చూసుకుంటే కాంగ్రెస్కి ఎన్నో మాటలు అనడం మనం చూస్తాం. వైఎస్ఆర్సీపీలో తన అన్నతో పాటు ఉన్నప్పుడు కాంగ్రెస్ని ఎంతగానో వ్యతిరేకించింది. తన తండ్రి చనిపోయినప్పుడు కూడా కాంగ్రెస్ని ఎంతగానో వ్యతిరేకించింది. ఇప్పుడు తన ఒన్న తన అన్న ఓటమి కోసం కాంగ్రెస్లోకి వచ్చింది అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్న మాట. అది కాకుండా ఇప్పుడు కూడా ఓన్లీ ఎలక్షన్స్ టైంలోనే కాదు, ఎలక్షన్స్ అయిపోయా అయిపోయాక కూడా తన అన్న మీద కక్ష సాధింపు కోసం తను పార్టీని వాడుకుంటుందని చాలా మంది ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో షర్మిల మీద ఏమైనా అధిష్టానం సీరియస్ గా యాక్షన్ తీసుకుంటుందా, పార్టీ నుంచి పంపించే అవకాశం ఉందా, లేదంటే ఏమైనా వేటు వేసే అవకాశం ఉందా? ఎందుకంటే ఇప్పుడు తను ఏపీసీసీ అధ్యక్షురాలుగా ఉంది. సో తను ఇప్పుడు మొత్తం కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ నేతలంతా షర్మిల చేతుల్లో ఉంటారు. ఏ డెసిషన్ అయినా షర్మిల అధిష్టానాన్ని అడిగి అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దానివల్ల లోపల ఉన్న సీనియర్ నేతలు చాలా మంది షర్మిలపై వేటు పడేలా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. మరి చూడాలి అధిష్టానం ఏం డెసిషన్ తీసుకుంటుందో, అంటే షర్మిలకు ఎక్కువ వేటిస్తుందో, లేదంటే ఆ నిజంగానే సీనియర్ నేతల మాట విని షర్మిల మీద ఏమైనా వేటు వేసే అవకాశం ఉందో చూడాలి. అయితే మనం చూసుకుంటే ఆ ఎన్ని విధాలుగా చూసుకున్నా షర్మిలను వదులుకునే ఛాన్స్ అయితే కాంగ్రెస్ ఉండదనే మనం అనుకోవచ్చు. ఎందుకంటే మూడు శాతం ఓట్ షేర్ వరకు వచ్చింది. అండ్ మనం చూసుకుంటే సెంట్రల్లో ఇప్పుడు కాంగ్రెస్ అనేది ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, ఒక స్ట్రాంగ్ పార్టీగా అయితే ఫామ్ అయింది. సో సెంట్రల్లో స్ట్రాంగ్ పార్టీగా ఫామ్ అయ్యేటప్పటికి దా కాంగ్రెస్ పార్టీకి కొంత కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎందుకంటే నెక్స్ట్ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మనం ఆ స్టేట్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా గెలవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఎక్కువ కాన్ఫిడెన్స్ వచ్చింది అంటే వైఎస్ఆర్సీపీ అంత స్ట్రాంగ్ పార్టీకి పదకొండు సీట్లే రావడంతో అండ్ జగన్ మీద ప్రజల్లో బాగా వ్యతిరేకత ఉంది. అండ్ జ జగన్కి ఓట్ షేర్ అయితే నలభై శాతం వచ్చినప్పటికీ ఎక్స్పెక్ట్ చేసిన కన్నా చాలా తక్కువ సీట్లు రావడంతో ఈ టైంలో, ఈ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టైంలో కొంచెం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే, ఎందుకంటే ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి చెబుతున్న మాట విభజన హామీలను అమలు చేస్తాం, ప్రత్యేక హోదా ఇస్తామని. దీన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లే ప్రయత్నం చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నిస్తుంది. ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అంటే షర్మిల కాంగ్రెస్లో ఉంటే బాగుంటుంది అనేది అధిష్టానం లెక్క. అయితే ఈ లెక్కలు తప్పు అని చెప్పి ఆ ఏపీలో ఉన్న కాంగ్రెస్ సీనియర్ నేతలు చెబుతున్నారు. మరి దీన్ని అధిష్టానం ఆ ఏ విధంగా తీసుకుంటుంది, షర్మిల మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా, షర్మిల మీద ఏదైనా వేటు వేస్తుందా అనేది అయితే తెలియాల్సి ఉంది. Keep watching Volga News.